హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఉగాది సందర్భంగా నేతి బొబ్బట్లని చాలా సింపుల్ ప్రాసెస్తో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా ఈ నేతి బొబ్బట్లని ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి. ఇందులోకి కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుని ఈ శనగపప్పుని ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఈ శనగపప్పు చక్కగా నానిపోయాయి కదా, వీటిని ఒక కుక్కర్లోకి వేసుకొని ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. ఈ పప్పు ఉడికే లోపల మనం వేరే బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు మైదా పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం లూజ్గా ఉంటేనే మనకి bobbatlu సాఫ్ట్గా వస్తాయండి. మనం పిండిని ఎంత బాగా కలిపితే మనకి bobbatlu అంత బాగా వస్తాయి. ఒక 10 నిమిషాలు మాత్రం పిండిని బాగా కలుపుకోండి. ఇలా ఒక 10 నిమిషాలు పిండిని బాగా కలిపిన తర్వాత దీని మీద నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకొని ఈ ఆయిల్ మొత్తాన్ని పిండికి పైన అప్లై చేసుకొని పైన ప్లేట్ని పెట్టుకొని ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు శనగపప్పు కూడా చక్కగా కుక్ అయ్యాయండి. ఇప్పుడు ఈ శనగపప్పులో ఉన్న వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసుకొని శనగపప్పు వరకు ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకోండి. ఇందులో వాటర్ మొత్తం పూర్తిగా పోయి వేడి తగ్గిన తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఉడికించుకున్న అదే కుక్కర్లోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పూర్ణం పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉంటే ఇది మొత్తం దగ్గరగా అవుతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం అంతా దగ్గరగా అయినప్పుడు ఇందులోకి ఒక స్పూను ఎండు కొబ్బరి, ఒక పావు స్పూను యాలకుల పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అవుతుంది. మనం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుంటే ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు మనం చక్కగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కుక్కర్లోంచి ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు చల్లారబెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత ఇది మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చేత్తోనే కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా అన్నిటినీ ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక 30 మినిట్స్ తర్వాత ఈ పిండి అంతా చక్కగా నానిపోయింది కదా, మళ్ళీ ఒక 5 నిమిషాలు పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత దీన్ని కూడా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బటర్ పేపర్ మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ పిండిని లైట్గా ఒత్తుకొని మనం ప్రిపేర్ చేసిన పూర్ణాన్ని మధ్యలో పెట్టుకొని చుట్టూ పిండి మొత్తాన్ని కవర్ చేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత రౌండ్గా బాల్ లాగా చుట్టేసుకోండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని చేతితోనే పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నార్మల్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దాని మీదైనా మీరు బొబ్బట్టులాగా ఒత్తుకోవచ్చండి. ఇలా బటర్ పేపర్ మీద చక్కగా బొబ్బట్టు మొత్తాన్ని ఒత్తిన తర్వాత ఈ బొబ్బట్టుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత
బొబ్బట్టుని ప్యాన్ మీద వేసుకుని పైన ఉన్న బటర్ పేపర్ని నిదానంగా తీసేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఈ బొబ్బట్ని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి.
నిదానంగా ఈ బొబ్బట్టుని కాల్చుకుంటూ వేరే బొబ్బట్టుని బటర్ పేపర్ మీద ప్రిపేర్ చేసుకుంటూ ఒకవైపు కాలిన తర్వాత రెండు వైపుకి టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా అన్ని బొబ్బట్లని ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఉగాదికి నేతి బొబ్బట్లని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. 2-3 రోజుల పాటు సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇప్పుడు ఒక బొబ్బట్ని తుంచి చూపిస్తున్నా చూడండి, లోపల పొరలు పొరలుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను పిండిని కూడా మరీ ఎక్కువసేపు ఏం నానబెట్టలేదండి, జస్ట్ ఒక 30 మినిట్స్ అలా నానబెట్టి bobbatlu ప్రిపేర్ చేశాను. వీటిని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేయాలి అనిపిస్తుంది కదా, ఇంకెందుకు మరి లేటు, త్వరగా ట్రై చేసి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.